Thank you.
ఎంత ఉందన్న అది భూపాల్ అని లెఫ్ట్ సైడ్ అది దేశం కసిం.
రామాంజరెడ్డి గారు కూడా, కర్ణాటక రామాంజరెడ్డి గారు కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
ఇంకా అలా ఉంటాయి ఆరుబళ్ళు.
మల్లెల గురెడ్డి గారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా. Thank you. అలా ఒకసారి స్కోర్లన్నీ కూడా తెలియజేస్తాను, అంతమంది కూడా గమనించాలా. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుగ్గి సురేందర్ రెడ్డి గారు, గౌరవ అడిషనల్ ఎస్పీ, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారు 2811 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా జ్వాలా బాహుబలి 2535 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమైన్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు 2368 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుండూరు రాంగోపాల్ రెడ్డి గారు, నార్పిరెడ్డి మాధవరెడ్డి గారు, చిన్న గోమెల్ల వారు 2252 అడుగుల దూరాన్ని నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, చెల్లెల వారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు 2250 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగనపల్లి కమ్మాయిస్ కండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి వారు 1922 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో.
ఇది వీడియో క్వాలిటీ
శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె వారు, అఖండ పుల్లూరుది 1795 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారండి.
ఈ జత తీసి
ఎనిమిదవ స్థానంలో వచ్చేసి ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి వారు. తొమ్మిదవ స్థానంలో వచ్చేసి బంటుపల్లి రాజు గారు, పిఆర్ పల్లి వారండి.
ఇది ఇట్లా అనుకుంటుండాలి.
ఓకే,
ఇక్కడ ఇక్కడ ఇది జూము.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లు 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు ఆలస్యం చేయరాదు. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి డ్రాలో 14వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అడా 13వ జత వారు ఆలస్యం చేయరాదు. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. అబ్బో
సరే మరి.
ఆహా శేఖర్ కొరడా ఉంటే మార్చుకోవాలి మీరు. శేఖర్ కొరడా ఉంటే మార్చుకో. అడా మీరు కొరడ మార్చుకోవాలా శేఖర్ గారు? ఆహాహాహా 13వ జత వారు ఆలస్యం చేయరాదు, బయలుదేరి రావాలా. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు.
అడా 13వ జత ఆలస్యం చేయరాదు. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. అడా 13వ జత వారు కాడిగడ్డల సయ్యద్ కలాం బాషా గారు సదం. ఆహాహా. ఆహాహాహా. అడా 13వ జత వారు సతం. అడా 13వ జత వారు కాడిగడ్డల ఆలస్యం చేయరాదు. ఆ తదుపరి చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత, ప్రేక్షకులు కూడా మిస్ అయితే లాస్ అవుతారు. మరి ఇలాంటి సందడి రావాలన్నా మళ్ళా సంవత్సరం ఆగాల.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6, 7, 8వ స్థానానికి కూడా డ్రాపా ప్రసాదనా? ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. అలా 13వ జత ఆలస్యం చేయరాదు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత 500 అడుగుల దూరాన్ని లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.